వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ఇప్పటి నుండే ముందస్తు ప్రణాళికలు రచిస్తోంది. ఇందులో భాగంగా రాయలసీమలో కీలకమైన కర్నూలు జిల్లాలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో సరికొత్త రాజకీయ వ్యూహం అమలు కానుంది. ప్రస్తుతం కర్నూలు పార్లమెంటు సభ్యురాలిగా బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత Butta renuka కొనసాగుతున్నారు. వైసీపీ నుంచి గెలుపొందిన కర్నూలు ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి టీడీపీలోకి జంప్ అయ్యారు. ఎస్వి మోహన్ రెడ్డితో పాటు వైసీపీ నుంచి గెలుపొందిన మరో నలుగురు ఎమ్మెల్యేలు టీడీపీలోకి ఫిరాయించారు. దీంతో కర్నూలు జిల్లాలో ఈ లోటును భర్తీ చేసేందుకు వైసీపీ రంగం సిద్ధం చేస్తోంది. ప్రస్తుతం ఎంపీగా కొనసాగుతున్న బుట్టా రేణుకను వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా బరిలో దించనున్నట్లు తెలుస్తోంది. ఇక బుట్టా స్థానంలో జిల్లా సీనియర్ నేత kotla surya prakash reddy YCP తరపున బరిలో దిగనున్నారు. కోట్ల కుటుంబం ఇంకా వైసీపీలోకి చేరనప్పటికీ ఇప్పటికే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో సంప్రదింపులు జరిపినట్లు సమాచారం. మరికొన్ని రోజుల్లో అధికారికంగా కోట్ల ఫ్యామిలీ వైసీపీలో చేరనున్నారు. కోట్ల కుటుంబం వైసీపీలో చేరడం వలన కర్నూలులో గతంలో కన్నా ఎక్కువ సీట్లు వైసీపీ కైవసం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఎంపీగా కొనసాగుతున్న బుట్టా రేణుకను రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా బరిలో దించనున్నట్లు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.